నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొన్ని పళ్ళు మొక్కలు ఉన్నాయండి, చాలా బాగా కాసాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు కొన్ని కాయలు కోసుకుని, అలానే మన తోటలో మనీ మనకి పొట్లకాయలు అయితే రెడీ అయిపోయాయండి. ఇలా మెలుకులు తిరిగిపోయి ఉన్నాయి. నేను ఎలా చేస్తే నిదానంగా వస్తున్నాయో వీడియోలో చెప్తాను. అలానే కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుందాము. మనకి నాకు ఒక ఫ్రెండ్ అడిగారండి, నేను కామెంట్లో కూడా చెప్పాను. ఒక ఫ్రెండ్ మా తోటలో చెట్లు కాయట్లేదు నేల మీద, సోదరి నీకు చక్కగా కాయలు కాస్తున్నాయి కుండీలోని అని అన్నారండి. ఏమీ లేదండి, మనం కొబ్బరి చెట్లకి ఎలా మండి కడతామో అలా మన చుట్టూ మొక్క చుట్టూరు మండి కట్టుకోండి. అంటే మట్టిని తిరిగేయండి, ఒక బోధిలా చెయ్యండి. చేసి పశువులు ఎరువు కానీ ఆ బోధిలో, లేదా మనకి కిచెన్ వేస్ట్ కానీ వేసి, కిచెన్ వేస్ట్ వేస్తే పైన మట్టి కప్పేయండి. పశువులు ఎరువు అయితే అవసరం లేదు కానండి. ఇలా వేసి నీరు పెట్టండి. సుమారు మనకి ఒక నేల మీద చెట్టు అయితేనండి ఒక బస్తా కిచెన్ వేస్ట్ వేయొచ్చు. తర్వాత మనకి ఎరువు అయితేనండి ఒక మూట వేయొచ్చు. ఎందుకు అంటే అది నేల మీద కాబట్టి. తర్వాత మొక్క మొదలకే దగ్గరగా కాకుండా ఇంత లెక్క ఉంచి, ఒక చెట్టు ఇంత లావు ఉంది అనుకుందామండి. ఇంత లావు చెట్టుకి ఇంత మొదలు రౌండ్గా ఉంచి చుట్టూ తీయాలండి. అలా తీసి వెయ్యాలి. ఎందుకంటే మేము బత్తాయి చెట్లు వేసామండి, అక్కడ మా వారు పని చేయించేవారు నాకు తెలుసు. తర్వాత జామ ఉండేది, ఆ తర్వాత మామిడి ఉండేది, అన్ని రకాల పంటలు పండించామండి. నేను అప్పుడప్పుడు వెళ్ళినా ఒక ఏది చేసినా అది అలా టక్కనే గుర్తుపెట్టుకునే మనస్తత్వం. కానీ నిన్న చేసిన వీడియోలో ఏం మాట్లాడానో గుర్తుండదండి. పది సంవత్సరాల క్రితం ఏమైందో చెప్తాను నేను. అలా ప్రతి మొక్కని నేల మీద మొక్కని ఇలా చేయటం వలన కూడా మనకి పూత అయితే వస్తుంది. నేను కుదిరితే తోటలోకి వెళ్ళినప్పుడు వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. మరి టైం మనకి తక్కువగా ఉంది. మీకు నేను చెప్పే విధానం అర్థమవుతే అలా చేసుకోండి. వీలైతే నేను పొలం వెళ్తే కాక నేను వీడియో చేస్తాను మీకోసం. అయితేనండి మన తోటలో చిన్న కొమ్మతో ఇచ్చారండి. నా ఇంత కొమ్మ అంటు మందులో గుచ్చి అంటు కట్టే విధానం. ఆ జామ చెట్టు అండి, మీకు మొన్న చెప్పాను కదండి. ఈ జామ చెట్టు అండి చాలా కాయలు కాసిందండి. కానీ చాలా కాయలు రాలిపోయాయండి. అది రాలిపోయాయి అంటే అండి, వర్షం వచ్చేసింది కదండి మనకు తుఫాను మొన్న. ఆ సమయంలో మొత్తం కాయలు అయితే రాలిపోయాయండి. మనకి ఒక తొమ్మిది కాయలు మిగిలాయి. నేను వేసింది ఇరవై లీటర్ల బకెట్లో. చూసారా ఈ కాయ చూడండి ఎంత బాగా వచ్చిందో, రెడీ అయ్యింది. అలానే ఇది చూసారా, మల్బెర్రీ ఆల్రెడీ పోతుంది, కాయ ఉంది. మనీ కాయలు కూడా చక్కగా పళ్ళైపోయినాయి. ఇవి కోసుకుందామండి. ఎంత అందంగా ఉన్నాయో, ఎంత సైజు వచ్చాయో ఈ పట్టు.
ఇదిగోనండి, అయితేనండి ఇంకా పెద్ద సైజు కూడా రావచ్చు. ఇది కొంచెం చిన్న సైజు అనే నేను చెప్పాలి. ఇది చూసారా, మనకి ఒకేసారి ఇన్ని కాయలు కాస్తే సైజు తగ్గుతుందండి. అదే మనకి చెట్టు పెరగలేదు కదా. చెట్టు చూడండి ఎంత ఉందో, ఎంత చెట్టు ఉందో చూసారా. ఇదిగోనండి ఫస్ట్ కాయ, లోపల ఏం రంగు ఉందో ఏమో తెలీదు. నేను మరి ఒక్క చేత్తో కదా కట్ చేస్తా కుదరదు. అబ్బా, జాంకాయలు అంటే చాలా ఇష్టం అండి నాకు. మన తోటలో ఇదివరకు ఉండేదండి, నీరు ఎక్కువైపోయి కుండీలో చనిపోయింది, పెద్ద కుండీలో ఉండటం. చూసారా, మనకి ఎప్పటికప్పుడండి జామ చెట్టుకైతేనండి మనం ఈ చిగుర్లు గిల్లుతూ ఉంటే మనీ మనకి చిగుర్లతో పాటు మొగ్గలు వస్తాయండి. ఇలా అలా అన్నీ మనం వేసిన ఆరు నెలల వరకు దీనికి పూత అయితే రానివ్వకూడదండి. వచ్చిన ప్రతి పూత కొమ్మల్ని గిల్లేసుకోవాలి. అలా గిల్లితేనే చెట్టు పెరుగుతుంది. ఇప్పుడు ఈ కాయలు ఉన్నంత వరకు అండి చెట్టు పెరగదండి. కాయలు తీసేయగానే చెట్టు పెరుగుతుంది. మనం ముందు చెట్టు పెంచాలండి, ఆ తర్వాతే కాయలు కోసుకోవటానికి ఆలోచించాలి. చూసారా కాయ ఎంత బాగుందో, దోరకాయ. అలానే మలబెర్రీ చూడండి ఏ సైజు ఉన్నాయో. ఇవి దేశవాళీ కాయలండి. నేనేం చేశానంటే అండి, కాయలు ఎరుపు వచ్చాక చూపిస్తాను చూడండి. కాయలు ఎరుపు రాగానే కొమ్మల ఆకులు గిల్లేశానండి. ఎంత కంగారు కదా చూడండి, కాయలు కాయల్లాగా ఉన్నాయి చూడండి. ఇగో కాయలు మనీ వచ్చేసాయి. ఈ కొమ్మంతా కూడా కాయలు ఉన్నాయండి. ఇగోనండి, ఇగో చెట్టు అంతా కూడా బోలెడు కాయలు అయితే కాసేసాయండి. మనీ రెండోసారి మనం ఇంకా కాయలు కొయ్యకుండానే కాయలు అయితే వచ్చేసాయి. ఇగోండి ఇలా ఇలా నేను ఈ బకెట్లోనండి కొంచెం కిచెన్ వేస్ట్ అయితే కప్పెట్టానండి. తర్వాత మనకు వచ్చేది వేసవి కాలం కదండి, మనం అన్ని కిచెన్ వేస్ట్ వేసాను కదండి. చిన్న మొక్కలకే మనం కంపోస్ట్లు అయితే ఇద్దామండి ఇవాళ. చూడండి ప్రసాద్ గారు నా మాకు స్ట్రాబెర్రీ తెచ్చారు కదండి, నేను ఇందులో వేశాను. ఇవి భలే వచ్చేస్తాయండి మనకి మొక్కలు. ఇది చూడండి, ఇది రైలు లిల్లీలో ఇదో రకమండి, చాలా బాగుంది కదా. ఒక కాయ అయితే కాసిందండి. ప్రసాద్ గారు thank you అండి, ఎంత బాగా కాసాయో. రెండు చెట్లు కూడా చాలా బాగా బతికాయి. వీటిని నేను చాలా మొక్కలు చేయాలని అనుకుంటున్నాను. ఒక స్ట్రాబెర్రీ తోట అయితే అయిపోవాలి మా తోటలో. మనం ఈ స్ట్రాబెర్రీని కోసేద్దామండి. నాకు ఈ కోతి ఉంచుతుందా లేదా అని చాలా కంగారు అయితే పడ్డాను.
చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఈ స్ట్రాబెర్రీని పండించానండి. కానీ స్ట్రాబెర్రీ మొక్కల్నే ఎండాకాలం వచ్చేసరికి మనం నీడకైతే చీర్చేయాలండి. అంటే మనం ఆల్మోస్ట్ డాబా మించి కిందకి దించేస్తే మంచిది. నేనేం చేశానంటే అండి, టైర్లో వేశానండి. చాలా మొక్కలు వచ్చాయి. ఈ టైర్ని తీసుకెళ్ళటం కుదరదు కదండి. అది ఏమైనాయి అంటే మొత్తం మొక్కలన్నీ కూడా ఒకటి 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 ఎండిపోయాయండి. ఇలా ఎండలు ముదిరినప్పుడు మనం కిందకైతే పట్టుకెళ్ళిపోయి నీడన పెట్టుకుంటే మంచిదండి. చిన్న షేడు ఎండ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెట్టు కింద పెట్టానండి. ఇలా చూసారా, ఇలా నల్లగా ఆకులు అయిపోయి చెట్లు మొత్తం చనిపోతాయండి. దీనికి అసలు ఎండ తగలకుండా పెట్టుకున్నాను నేను. అలానే అందుకే నేను ఈ కుండీలో వేసుకున్నానండి. చిన్న చిన్న కుండీల్లో కూడా వేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ పెద్దగా వేర్లు అయితే పోసుకోవో, చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. దీంట్లో మనం ఇంకా నాలుగు మొక్కలు వేసుకోవచ్చండి. అంత బాగా పెరుగుతాయి స్ట్రాబెర్రీ. ఇందులో ఊక కానీ ఇలా ఆకులు కానీ వేసుకుంటే ఆకుల మీద పడేటట్టు వేసుకోవచ్చు. చూసారా మన తోటలో ఎంత చక్కటి కాయలు, జాంకాయి, స్ట్రాబెర్రీ ఇవి మాత్రం భలే ఉన్నాయండి. ఏ సైజు వచ్చాయి చూసారా. ఈ నిమ్మ చెట్టు కాడకు వస్తేనండి వాసన వస్తుందండి, గుమగుమలు ఆడిపోతుందండి. ఏమి వాసన, మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఈ వాసన అయితే అసలు ఆహో ఎంత నేను ఎంత హ్యాపీ అయిపోతుందో ఈ చెట్టు దగ్గరికి వచ్చేసరికి. ఇదిగోనండి పొట్లకాయ, నేను ఒక రాయి కట్టాను దీనికి, చూసారా ఇలా ఉంది. అదిగోండి. అలానే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం కట్టానో నేను, ఇదిగో కప్పు, టీ కప్పు పోయిందండి. అది అలా అలా ఉపయోగించుకున్నాను. మన ఇంటి వేస్ట్ని, ఈ గాజు పెంకుల్ని కూడా వదలనండి నేను. చూసారు కదా, ఇది కూడా నేను చాలా జాగ్రత్తగా ఒక కుండీలో ఇలా దబ్బలిస్తానండి. ఎందుకంటే ఆ కుండీ కింద కూడా ఆ కప్పు కింద ఉన్న తేమ మొక్కకి అందిస్తుంది అన్న ఉద్దేశంతో నేను వెళ్తే అలా చదురుకుంటాను. ఇక్కడ చూడండి ఇంకో పొట్లకాయ ఉంది, ఎలా వంగుందో చూడండి, ఎలా వంపులు తిరిగి ఉందో. దీనికి ఏం కడుతున్నానో చూడండి, చూసారా. దీన్ని ఇలా తగిలించేద్దామండి. ఇదిగోనండి, ఇలా తగిలించేసాయిగానే తగిలించగానే ఆ వంపు చూసారా ఎలా తీరిపోయిందో. ఇదిగో చూడండి, దీనికి ఏం కట్టానో చూడండి.
ఇది ఒక గొట్టం, అది కూడా ఉపయోగపడిపోయింది. ఇంకా చాలా ఉన్నాయండి. అయితే మనం మొన్న ఏం చేశానంటే అండి, ఈ ఇప్పుడు ఈ సైజు ఉన్నాయి కదండి, ఇప్పుడు మనం వీటికి కంపోస్ట్లు ఇవ్వాలండి. నేను ఈ పాదులకి కిచెన్ వేస్ట్ కప్పెట్టనండి. ఎందుకంటారా, ఇవి మనకి పెద్ద మొక్కలు అనుకోండి, అవి వేర్లు చాలా దళంగా ఉంటాయండి. కానీ పాదు వేర్లు అలా కాదండి, చాలా సున్నితంగా ఉంటాయి. వీటికి కిచెన్ వేస్ట్ వేయనండి. ఎలా వేస్తాను అంటే ఇలా వేస్తానండి. ఇంకో నేను డబ్బాల్లో కిచెన్ వేస్ట్ వేసుకుని దీంట్లో వాటర్ వేయగానే ఇది పొట్ల పాదండి. ఇలా ఈ నీళ్లు కిందకి దిగేటట్టు వేసుకుంటాను. ఇక్కడ కిచెన్ వేస్ట్ వేస్తే ఏమవుతుందంటే అండి, వేర్లు చాలా సున్నితంగా ఉంటాయి, దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కుండీ కూడానండి ఎత్తు తక్కువైంది, ఇంకొక వరుస కుండీ వేద్దామని ఇటుకలేదు చదివానండి. సిమెంటు అది రెడీగా ఉంది కదండి, కడదాం. అయితే మనం వీటికి కిచెన్ వేస్టుతో చేసిన కంపోస్టు, వేపపిండి ఉందండి, రెండు సమపాలంలో కలిపాను. అవన్నీ కూడా చిన్న చిన్న కుండీలకి వేస్తానండి. ఎందుకు పనికిరాదు అనుకున్న థర్మాకోల్ బాక్స్లో మనకి చిక్కుడు పాదు, మరో పక్క ఉల్లిపాయలు ఎంత బాగున్నాయి కదండి. దీనికి కూడా మనం కంపోస్ట్లు అయితే ఇద్దామండి. దీనికి ఏమాత్రం కూడా కిచెన్ వేస్ట్ ఏదన్నా వేద్దామంటే కూడా అవకాశం లేకుండా ఉంది. ఎంతో కొంత ఖాళీ అయితే ఉండాలండి మనం వెయ్యాలంటే. ఇది చెట్టు చిక్కుడండి, మనకి నిన్నటిదాకా నల్ల పేని తినేసింది, చక్కగా వేసేసాను, పోయింది. భలే పనికొస్తుందండి. ఏమీ లేవనుకోండి, కుంకుడిగా రసం కొట్టేసినా పోతుందండి. నేనైతేనండి పచ్చిమిర్చి లాస్ట్ అండి, పచ్చిమిర్చి వెయ్యగానే ఎలాంటిదైనా సరే పారిపోవాల్సిందే. మిల్లీ బాక్స్ కూడా పచ్చిమిర్చి నాకు బాగా పనిచేస్తుందండి. చూసారా, ఇది వైట్ పూత, అది ఇది రెడ్ పూత, ఇది వైట్ అండి. చక్కగా మనం ఒక్కసారి కొంటే అలా విత్తనాలు ఉంటూనే ఉంటాయండి. నేను ఈ గిన్నెలో వేశాను కదండి, ఇందులో మామూలు చిక్కుడు పాదు పెట్టాను, పచ్చిమిర్చి పెట్టాను, పచ్చిమిర్చి పళ్ళు కూడా అయిపోయి ఉన్నాయండి. ఇందులో బంగాళదుంపలు వేశాను కదండి, ఇంకోనండి ఇలా ఉన్నాయండి బంగాళదుంపలు. అయితే ఇప్పుడు మనం దీనికి ఏవైనా ఇద్దాం. అదేనండి వేపపిండి, మనకి పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ ఇంక లాస్ట్ అయిపోయిందండి. ఆ రెండు కలిపేసాను, అవి కాస్తంత ఇద్దామండి. వేసవి కాలంలో కంపోస్టులు ఇవ్వకూడదు. ఇప్పుడు ఇచ్చామనుకోండి మనకే చక్కగా వేసవి అంతా కూడా కూల్గా ఉంటాయండి.
నిమ్మకాయలు ఎప్పుడు కోసినా మీకు చూపించట్లేదండి, ఎందుకంటారా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కాయ కోసుకుని నిన్న మా వారు ఒక కాయ కోసారండి, అరటికాయ ఇగురు కూరకే. ఇక్కడ రెండు ఉండేవి, ఒక కాయ కోసారు. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కాయ కోసుకుంటామేనండి పైకి వచ్చి. విత్తనానికే ఉంచుదామనుకుంటే కోత కోసుకుపోద్దండి. ఇప్పుడు మనం కోస్తే పచ్చడికైతే ఉపయోగపడుతుంది. పచ్చడి అయితే చేసుకుందాము. కాయ అయితే కోసేస్తానండి. ఈ దొండపాదు అయితేనండి ఎందుకనో మరి స్లోగా పెరుగుతుందండి. కాయలు కొయ్యటానికైతే ఆ పాదు అయితే పెరిగిద్ది, కాయలు కొయ్యటానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ చిక్కుడుకాయలండి ఉన్నది ఎంత పాదుందో చూడండి, భలే కాసాయి. మొన్న ఇదంతా పేనేనండి, చక్కగా పోయింది, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా కోస్తూ ఉంటేనే పూత వస్తూ ఉంటుందండి మనకి. ఇదో రకం కాయలు సన్నంగా ఉంటాయి. ఇదిగోనండి ఆ పేను పోయినా కానీ ఈ ఆకులు చూసారు ఎలా ఉండిపోయినాయో. ఇవన్నీ తీసేసుకుంటే మంచిదండి. చూడండి ఎలా అయిపోయిందో, పాదంతా నల్లగా అయిపోయింది. మొత్తం కాయలన్నీ కోసేద్దాం. అలానే పచ్చిమిర్చి కూడా కోసేసుకుందామండి. మీరు కొత్తగా కానీ గార్డెన్ స్టార్ట్ చేస్తే పచ్చిమిర్చి చిక్కుడు పాదులు పెట్టకండి మొదటి సంవత్సరం. ఆ తర్వాత సంవత్సరం మీకు అలవాటు అయిపోతుంది కాబట్టి మీరు తర్వాత సంవత్సరం నుంచి పెట్టుకుందరు. కానీ ఈ చిక్కుడు పాదుకేమోనండి నల్ల పేనండి, దీనికేమోనండి ఆకుముడతండి, చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ రెండు వేయటం వలనండి మీరు మొక్కలే పెంచాలన్న ఇంట్రెస్టే పోతుందండి. అలా కాకుండా ఈ మొక్కలే మీరు పక్కకు పెట్టి కత్తిమా ఇవి వేసుకుంటే అలవాటు అవ్వాక ఈ మొక్కల్ని వేసుకోవచ్చు. నేనైతేనండి సంవత్సరం రెండు సంవత్సరాల పాటు పచ్చిమిర్చి అయితే వేయలేదండి. ఆ తర్వాత రెండు సంవత్సరాల నుంచి వేస్తున్నా. ఇదిగోనండి కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ క్యారెట్ మాత్రం విత్తనాలు ఒరిగిపోయినాయండి. ఇక మనం ఒక పది రోజుల్లో తీసేయచ్చు. మా తోట అంతా క్యారెట్ వేసేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నానండి. భలే వచ్చాయి కదా. క్యారెట్ విత్తనాలు కావాలి అంటున్నారండి, మా ఇంటికి రండి ఇస్తాను. చక్కగా ఈ క్యారెట్ విత్తనాలు అయితే రెడీగా ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. అలానే మనకే వెల్లుల్లి కూడా బాగానే వచ్చాయండి. వీటికి కూడా కంపోస్ట్ ఇస్తాను. చీకటి పడిపోయింది, నేను కంపోస్ట్ అయితే రేపిస్తానండి. కంపోస్ట్ ఇచ్చుకుంటూ మీకు మరికొన్ని వివరాలు మాట్లాడుకుంటూ ఇవన్నీ కూడా ఇవ్వాలండి. మనకే వేసింది ఫ్రిడ్జ్లో కదా, వీటికి ఇప్పటికి నేను కంపోస్ట్లు ఇవ్వలేదండి, ఇప్పుడు ఇవ్వాలి. ఇది బజ్జీ మిర్చి అండి. ఇలాంటి ఒక ఒక పది కాయలుంటే చక్కగా మిరపకాయ బజ్జీ వేసుకోవచ్చు కదా, ఎంత బాగుందో. ఇది వామాకండి. నేను కొంత వామాకు మిరపకాయ బజ్జీలు వేసుకుంటాను. ఈ వామాకు కూడానండి ఎక్కువైపోయి ఎలాగ అయిపోయిందో చూసారా. ఇలా కట్ చేస్తూ ఉంటుంటే కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయండి. ఉన్నది ఐదు లీటర్ల క్యాన్లోనండి, మంచి నూనె క్యాన్ అది. పచ్చిమిర్చి మొక్కలు మీకు ఇబ్బంది పెట్టినప్పుడు పచ్చిమిర్చితోటే వాటికి పరిష్కారం అండి. నేనైతే పుల్లటి మజ్జిగ, పచ్చిమిర్చి ఈ రెండు ఉంటే చాలండి. మనకి రాకుండా ఎప్పటికప్పుడు పుల్లటి మజ్జిగ కొట్టండి. వచ్చాయి అనుకోండి, పచ్చిమిర్చిని చెదగొట్టి అల్లం వెల్లుల్లిపాయ కలిపి వాటిని కొట్టేయండి. ఏదైనా సమాధానం చెప్తుందండి. నేనైతేనండి చిక్కుడు పాదుకి వేస్తే పొగాకు కాడలు లేత పచ్చిమిర్చి ఇవేనండి. లేదా మన ఇంటి బూస్ట్ని కూడా నీటిలో కలిపి వేస్తాను, కాస్త పసుపేసి. ఇలా పురుగులు వస్తున్నాయని అసలు భయపడొద్దు, మన ఇంట్లో చాలా ఉన్నాయండి, వాటిని ఉపయోగించుకుందాం. బీరకాయ చూసారా ఎంత బాగుందో. నిన్న ఒక కాయ కోసానండి, రెండు కాయలు మన కూర అయితే అయిపోతుంది. ఇది చెట్టు చిక్కుళ్ళు, ఇవేమోనండి పాదు చిక్కుళ్ళు. ఈ కూరకి తెచ్చుకున్న మన కొంటాం కదండి, దాంట్లోంచి ఎండిపోయిన కాయని కాస్త రెండు రోజులు ఎండబెట్టి దాన్ని వేసిన మొక్కండి, ఎంత బాగా వస్తుందో. దొండకాయలు కూడానండి స్టార్ట్ అయ్యిందండి, కొత్త పాదు ఇది చక్కగా దిగాయి, ఇక్కడ నుంచి కాస్తుంది మనకి. ఇదేమోనండి ఆకు చూసారా, పురుగు పురుగు తినేసింది. బాగున్న ఆకులు తీసుకోవాలి. మనకి రెండు మిరపకాయ బజ్జీలు కాయలు వచ్చాయి కదండి, రెండు మిరపకాయ బజ్జీలు వేసుకుని కనమే ఆకు బజ్జీ వేసుకుందామని కోసాను. చూసారా, చాలండి మాకు ఇవే ఎక్కువ. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి రేపటికి కొన్ని కాయలు వస్తాయండి, నేతకాయలు ఉన్నాయి, మనకి కూర అవుతుంది. ఈ జాంకాయ ఎలాగుందో మీకు నేను కోసి చూపిస్తాను. మా తోటలో ఫస్ట్ ఫస్ట్ వచ్చిన జాంకాయ లోపల ఎరుప తెలుప కొంచెం, అవునండి ఎరుపేనండి, కానీ ఇంకా అంటే అంత ఎరుపు కాదు, లేత గులాబీ రంగులో ఉంది, ఇంకా వస్తుందండి రంగు. అయితే మనం ఫస్ట్ కాయ కదా, మనం దోరకాయ కోసాను. అబ్బా ఇంతకంటే ఇంకేం కావాలి. మా తోట మా పెరట్లో చాలా పెద్ద పెద్ద జామ చెట్లు ఉండేవండి. నాకు జామ చెట్లు జామకాయలు అంటే చాలా ఇష్టం. జామ చెట్లు ఉండేవి, ఇల్లు కట్టుకున్నప్పుడు పోనీయండి, ఇప్పుడు మనీ పెంచుతున్నాను. ఇదిగోనండి కృష్ణయ్యకి ఇలా కట్టానండి. ఇది ఎలా కట్టానో ఏంటో మీకు మరో వీడియోలో వివరిస్తాను. ఇలా సిమెంట్తో మూడే చిటికలు పెట్టి చక్కగా అలంకరించేశానండి. ఇక కృష్ణయ్యకి రంగు వేయటం ఇక్కడ పెట్టడం జరుగుతుంది.
ఒక నాకు ఇక్కడ గమేలా సిమెంట్ అయితే పట్టిందండి. ఇలా కట్టేశాను. రేపు మరో కాస్త పని ఉంది. నేను సిమెంటు ఎలా దాచుకుంటానో సంవత్సరం వరకు దాయొచ్చండి. అలా దాచుకుంటే ఒక బస్తా తెచ్చుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మీకు వివరిస్తానండి మరో వీడియోలో. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. అందరూ ఇలా పంటలు పండించుకుని తినాలని నా ఆశ. చక్కగా మన ఇంటి వేస్ట్ని ఇలా ఉపయోగించి మనం భూమికి కాస్త మేలు చేద్దాం. ఉంటానండి. మా చిట్టుతల్లి అందరికీ బాయ్ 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 బాయ్.